దండేసి ఆ దండ కూడా వేయండి.
అదే అదే
అదే అదే ఇదా?
Wish you happy new year.
Happy New Year.
Wish you happy new year.
Happy New Year.
కిందదే పెట్టండి.
అంతే నాకా మీకే పెట్టాలి.
కిందదే.
ఓకే కాదు బాబా, మూడు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక కష్ట నష్టాలు పడ్డారు ప్రజలందరూ కూడా. హుదూ తుఫాను వల్ల కూడా రైతాంగంలో అందరికీ మంచి జరగాలని, రాష్ట్రం అంతా సుభిక్షితంగా ఉండాలని, పాడి పంటలతో ఉండాలని, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకం అందరూ కూడా మంచి జరగాలని, రాబోయే రోజుల్లో మరి జనసేన, తెలుగుదేశం పార్టీ ఉభయ పార్టీలు కలిసి పోటీ చేయడం శుభపరిణామం. రెండు పార్టీలు కలిసి రేపు అధికారంలోకి రావాలని ఈ నూతన సంవత్సరంలో మరి అందరితో పాటు నేను కూడా భగవంతుని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇరవై మూడు సంవత్సరంలో మరి మనం ఎన్నో ఒడిదుడుకు, కష్ట సుఖాలు ఎన్నో అనుభవించాం.
చేశాను.
అలాగే మరి ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో మరి యాభై మంది ప్రజానీకం కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో తులతూగాలని చెప్పి, అలాగే మరి పార్టీలకి అతీతంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్ధసారధి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చినటువంటి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఈ రోజున కొత్త సంవత్సరానికి అయితే అలాగే మనం పార్టీలకు అతీతంగా మరి వచ్చి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్లు చేసుకుంటున్నామో, అలాగే భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం, భీమవరం నియోజకవర్గ సంక్షేమం కోసం కూడా అందరూ కృషి చేసే విధంగా ఈ కొత్త సంవత్సరం అంతా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే తెలుగుదేశం జనసేన ఐక్యతతో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ స్వీకారం చేసి మరి ఎన్నాళ్ళ నుంచో పార్టీ కృషి చేస్తున్నటువంటి సీనియర్ నాయకులు మెంటే పార్ధసారధి గారికి తగిన పదవి ఇచ్చి మరి కొత్త సంవత్సరంలో పార్టీ క్యాడర్కి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కొత్త ఉత్సాహం నింపాలని చెప్పి ఈ సందర్భంగా ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.